నాన్నతో కలిసి తేనె తెట్ట తీయడానికి వెళ్ళినాను. తేనె తెట్ట తీసేయాలంటే నైట్ పూట వెళ్ళాలి.
నేను
నాన్న చూడండి లైట్ వేసి చూపెడతారు. చెట్టు కాదు కూడా అక్కడ కనిపిస్తుందా, చిన్నదే పెద్ద తెప్పరాది. నాన్న అడిగితే చెప్పారు పెద్ద తెప్పరాది అనేసి. ఇంకా 2 నెలలు అయితే ఇంకా పెద్దగా అవుతుంది, చాలా పెద్దగా డేంజర్ అది ఇళ్లలో ఉంటాయి అనేసి అన్నారు. తేనె తెట్టని తొలగించడానికి మా ప్రిపరేషన్ ఇదంతా.
నేను ఒక
పొడవాటి కర్రకైతే ఇదిగోండి కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం అలా చుట్టేసుకొని బైండింగ్ వైర్ తో ఇలాగా మొత్తం చుట్టేశాడు.
బై
దాన్ని బొందె అంటారంట. నాన్న అడిగితే చెప్పారు.
క్లాత్
క్లాత్ కు మంట అంటించిన తర్వాత మంట అటు ఇటు పోకుండా ఉండడానికి, అలా వైరు ఎటు పోకుండా ఉండడానికి క్లాత్ మొత్తం ఈవెన్ గా తడిచేటట్టు పెట్రోల్ అయితే తడపాలి మంచిగా.
గట్టిగా
చెట్టు ఎక్కుతున్నాడు నాన్న అయితే దాన్ని తడిపి పక్కన పెట్టారు, నాకు ఇవ్వమని చెప్పేసి అన్నారు. తర్వాత ఇదిగో నిచ్చెనేసుకొని ఎక్కిన తర్వాత ఆ కట్టిన అయితే ఒక అంకుల్ అందించారు. పైకి ఎక్కిన తర్వాత అంటించే బదులు కిందన అంటించుకొని వెళ్ళొచ్చు కదా అనుకోవచ్చు, మీకు డౌట్ రావచ్చు.
చారు మంట
మంటను చూసి భయపడి చెల్ల చెదురు అయిపోయి మనల్ని కుడతాయి. అందుకనేసి పైకి ఎక్కేసి తెప్ప దగ్గరికి వెళ్ళిన తర్వాత మంట వచ్చి డైరెక్ట్ త్వరగా పెట్టేయాలి. దాన్ని అంటించిన తర్వాత ఇదిగో చూడు మొత్తం కింద పడిన అయితే అవి మళ్ళీ బతకకూడదు అనేసి నాన్న మొత్తం మళ్ళీ పెట్రోల్ వేసి తగలబెట్టేస్తున్నాడు ఆ ఈగలన్నీ.
అండి
తేనె తెట్ట తీయాలంటే పెద్ద సాహసమే అనుకోవాలి. సెకండ్ పార్ట్ లో తేనె ఎంత వెళ్ళిందో మళ్ళీ చూపెడతా.
సెకండ్.
అంతలోపు మన వీడియోకి లైక్ చేయండి.